నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే
మేడం. మనం జనరల్గా మొబైల్ స్క్రీన్ సేవర్ చాలా నచ్చినవి పెట్టేసుకుంటూ ఉంటాము. అందరూ రకరకాల ఇమేజెస్ పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరి డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఏది స్క్రీన్ సేవర్గా పెట్టుకుంటే మనకి పాజిటివ్ వైబ్స్ వస్తాయి మొబైల్లో?
న్యూమరాలజికలీ డేట్ ఆఫ్ బర్త్స్ని బట్టి అంటే రకరకాలు చేయొచ్చండి అందరూ కూడా. Say for example date of బర్త్స్ని బట్టి స్క్రీన్ సేవర్ అంటున్నావు కదా.
Yes ma'am.
Personal number అంటే మీ పర్సనల్ నంబర్స్ అంటే మీ date of births. Say for example నీది నెంబర్ 8 అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. సో నీ డేట్ వరకే మొత్తం క్యాలిక్యులేట్ చేయాల్సిన పని లేదు. Just your some 8th November born అనుకుందాం.
Okay okay
So 8 is your personal number.
okay personal number. Okay.
Personal number. So number 1 నుంచి స్టార్ట్ చేస్తాను. మీరు కనుక నెంబర్ 1 అయితే లైక్ 1 నెంబర్ 10th, 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు, లేకపోతే 28వ తారీఖు ఏ నెలలో అయినా మీరు పుట్టి ఉంటే అప్పుడు మీరు రైజింగ్ సన్ యొక్క స్క్రీన్ సేవర్ పెట్టుకోండి.
Okay.
లైక్ సూర్యుడు ఉదయించిన తర్వాత ఇంకా పైకి పైకి వెళ్తూ ఉంటారు కదా, ఆ పర్టికులర్ స్క్రీన్ సేవర్ అయితే మీకు చాలా బాగా పనికొస్తుంది. సెట్టింగ్ సన్ ఎప్పుడు ఉండకూడదండి. Okay, watch this. Number 2s, number 2, 11th, 20th and 29th of any month. 2వ తారీఖు, 11, 20, 29, ఈ 4 తారీఖుల్లో ఎవరైనా పుట్టి ఉంటే మీరు చంద్రుడి యొక్క స్క్రీన్ సేవర్ పెట్టుకోవచ్చు. మళ్ళీ చంద్రుడు ఎక్కడ, సముద్ర తీరానున్న చంద్రుడు వద్దు.
ఎందుకని డిఫరెన్స్?
పర్లేదు, డౌట్గా అడగక్కర్లేదు, రియల్గా అడగచ్చు. So sweet. లేదులే, చంద్రుడు అంటేనే మనకు కారకుడు కదా. చంద్రుడు మనసుకు కారకుడు అన్నప్పుడు ప్రేమగా ఉంటే ప్రేమను పెంచేస్తారు ఆయన, కోపంగా ఉంటే కోపాన్ని పెంచేస్తారు, పిచ్చిగా ఉంటే పిచ్చిని పెంచేస్తారు, ఏది ఉంటే అది పెంచేస్తారు ఆయన.
Okay okay
నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అనేది ఇంపార్టెంట్, ఆయనకు అనవసరం, ఆయన దాన్ని పెంచేస్తారు, ఆయన పని అది.
okay okay okay. ఆయన పని అది. ఓకే.
ఇప్పుడు నువ్వు సముద్ర తీరంలో అది పొరపాటున అది పౌర్ణమి చంద్రుడు అయ్యాడు అనుకో, కెరటాలు పెద్దగా ఉంటాయి, ఇమోషన్స్ పెద్దగా ఉంటాయి, కొళాయిలు పెద్దగా ఇప్పుతారు.
ఓ ఓకే, అసలు వద్దు. ఓకే
అందుకు సముద్ర తీరాన నదీ తీరాన ఉన్న చంద్రుడు వద్దు.
ఓకే.
అంటే ఆ ఫోటోలు మీరు నది దగ్గరికి వెళ్ళినప్పుడు హఠాత్తుగా చంద్రుడు గుర్తొచ్చేసేసి మీకు మూడ్ స్వింగ్స్ ఎక్కువైపోయి మీరు కెమెరాలు తీసేసి తీసేసిన ఫోటోలు అప్పుడు అనిపిస్తుంది, తర్వాత బాగుండదు.
అప్పుడు బాగా అనిపిస్తుంది కదా చంద్రుడు, అందుకు. అదే.
మామూలుగా చంద్రుడు ఫోటో తీసుకోండి, నెలవంకలు వద్దండి, మళ్ళీ నెలవంకలు వద్దు.
ఓకే, రైట్.
ఓకే, పూర్ణం చంద్రుడు అలా అయితే బెటర్.
ఓకే.
నెంబర్ 3 అయితే మాత్రం మీరు ఏదైనా సంథింగ్ ఇన్ ఎల్లో, అంటే సన్ఫ్లవర్స్ బెస్ట్ మీకు. సన్ఫ్లవర్స్ కానీ ఏదైనా పసుపు రంగు వర్ణంతో ఉన్న ఫ్లవర్స్, అంటే ముందు తారీఖులు చెప్పడం మర్చిపోయాను, సారీ. 3వ తారీఖు, తర్వాత 21వ తారీఖు, తర్వాత 12వ తారీఖు, 21వ తారీఖు, 30వ తారీఖు, ఏ నెలలో అయినా మీరు పుట్టుంటే ఎల్లో కలర్ ఫ్లవర్స్ పెట్టుకోవడం అనేది మీకు చాలా మంచి చేస్తుంది, చాలా మంచి జరుగుతుంది కూడా. ఓకే, అండ్ నంబర్ 4s కనుక అయితే, అంటే 4వ తారీఖు, 13వ తారీఖు, 22వ తారీఖు లేదా 31వ తారీఖు మీరు కనుక పుట్టుంటే ఎవరన్నా బాగా ఫేమస్ పర్సనాలిటీస్ యొక్క ఫొటోస్ కానివ్వండి, అంటే ఫేమస్ పర్సనాలిటీస్ అంటే ఫేమస్ పర్సనాలిటీస్ యొక్క లైఫ్ బాగుండాలి,
సక్సెస్.
సక్సెస్ఫుల్గా ఉండాలి. అంతేగాని వాళ్ళకి సక్సెస్ స్కాండల్స్ ఈక్వల్గా ఉన్నాయంటే కష్టం. అప్పుడు మీరు ఏం అట్రాక్ట్ చేస్తారనేది పైవాడిదే, రైట్? సో అందుకని అలాంటి చరిత్రలు లేకుండా ఉన్న పర్సనాలిటీస్, అటువంటి వాళ్ళని వాళ్ళ ఫొటోస్, జోక్స్ అపార్ట్, అవి పెట్టుకోండి. లేదా వాళ్ళ మోటివేషనల్ కోట్స్ ఏదన్నా ఉంటే అలాంటివైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
రైట్.
నంబర్ 5s కనుకుంటే greenery, Green plants, అది మీరు బాగా పెట్టుకుంటే కనుక చాలా మంచి జరుగుతుంది.
okay.
ఎస్పెషలీ బ్యాంబూ అయితే the best మీ అందరికీ. నంబర్ 6, మీరు హనీ బాటిల్ పెట్టుకోవచ్చు. Honey bottle, honey oozing out, అంటే బీ హైవ్స్ నుంచి హనీ పడుతున్నప్పుడు కానివ్వండి, లేకపోతే బీ హైవ్స్ కాలినప్పుడు ఆ హనీ తీస్తుంటారు కదండి, అదైనా పర్వాలేదు. లేకపోతే సాఫ్రన్ యొక్క ఫోటోగ్రాఫ్ అయినా మీరు పెట్టుకోవచ్చు. సాఫ్రన్ అంటే కుంకుమ పువ్వు, అదైనా పెట్టుకోవచ్చు. నంబర్ 7, యాన్సిస్టర్స్ ఫోటోగ్రాఫ్స్, పితృదేవతలు, లేదా భూమి, మట్టితో కూడిన భూమి, భూమి సాయిల్, తర్వాత ఆ సాయిల్లో ఇంకా పెద్ద వృక్షం ఉంటే ఇంకా మంచిది, అలాంటివి పెట్టుకోవచ్చు. వినాయకుడు ఫోటో పెట్టుకోవచ్చు మీరు. నంబర్ 8, మళ్ళీ ఫేమస్ పర్సనాలిటీస్, లేకపోతే ఈశ్వరుడి ఫోటో పెట్టుకోవచ్చు, లేకపోతే మహావృక్షాలు, లేకపోతే రావి చెట్టు యొక్క ఫోటో అలాంటివి పెట్టుకోవచ్చు. మహావృక్షాలు, రావి చెట్టు, తర్వాత ఈశ్వరుడు, వీళ్ళ ఫోటోలు పెట్టుకోవచ్చు. నంబర్ 9, మీరు anything which is in red, red flowers పెట్టుకోవచ్చు, రెడ్ క్యాండిల్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే రెడ్ ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, రెడ్ వెజిటబుల్స్ పెట్టుకోవచ్చు. మీ డేట్స్ ఇప్పుడు ఈ పాటికి మీకు తెలిసిపోయి ఉంటాయి. 9వ తారీఖు మీరు, లేకపోతే 18వ తారీఖు, లేకపోతే 27వ తారీఖు, అలా మీరు ఈ రెడ్ కలర్స్ డిస్ప్లే చేసే ఏదైనా సరే పెట్టుకుంటే ఇన్ జనరల్ మీరు ప్రతిరోజు మీ నంబర్ ఫ్రీక్వెన్సీని ఇంకా చాలా ఎన్హాన్స్ చేసే ఆ పిక్చర్స్ మీరు ఎప్పుడైతే చూస్తారో చాలా చాలా మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే, పాజిటివ్గా.
చాలా పాజిటివ్గా.
ఓకే, ఇప్పుడు ఈ నెంబర్స్ అన్ని దేవుడి ఫొటోస్ అయితే ఇన్ జనరల్గా అందరూ పెట్టుకోవచ్చు.
దేవుడి ఫోటోలు ఎవరైనా పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీ ఇష్టదేవత ఫోటోలు పెట్టుకోవచ్చు, అలా పెట్టుకోవచ్చు. అదే మీ ఇష్టదేవత ఫొటోస్ మళ్ళీ మీ నంబర్ని కరెస్పాండింగ్ చేసే కలర్లో, say for example number 1 అనుకోండి, ఏదన్నా మీ ఇష్టదేవత సూర్య భగవానుడి ఆటోమేటిక్గా ఆరెంజ్ కలర్లోనే ఉంటుంది, ఆరెంజ్ కలర్లో పెట్టుకోవచ్చు.
Okay, ఓకే,
నెంబర్ 2 అనుకోండి, మళ్ళీ ఈశ్వరుణ్ణి పెట్టుకోవచ్చు, లక్ష్మీదేవిని పెట్టుకోవచ్చు, అట్లా పెట్టుకోవచ్చు
అలా కూడా పెట్టుకోవచ్చు. ఈ ఉన్న ఆప్షన్స్లో మనకి ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు.
చక్కగా.
Okay ma'am, thank you. నమస్తే.